హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే మస్క్ మిలన్ జ్యూస్ని వితౌట్ షుగర్తో నేనైతే ప్రిపేర్ చేయబోతున్నాను. చాలా ఈజీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది. తప్పకుండా ఈ సమ్మర్లో ట్రై చేసి చూడండి, నచ్చుతుంది. ఇక్కడ నేను జ్యూస్ని రెడీ చేసుకోవడానికైతే ఒక కర్బూజా కాయనైతే తీసుకున్నాను.
ఉంది.
ఈ సైజు అయితే రెండు గ్లాసెస్కి థిక్ షేక్ లాగా కరెక్ట్గా సరిపోతుంది. మనము జ్యూస్ని ప్రిపేర్ చేసుకోవడానికంటే ముందు చియా సీడ్స్ని అయితే సోక్ చేసుకుందాము. ఒక బౌల్ తీసుకొని ఒక స్పూన్ వరకు చియా సీడ్స్ని వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకొని ఒక టెన్ మినిట్స్ పాటు పక్కకు పెట్టేసుకుందామంటే అవి సోక్ అయిపోతాయి. కర్బూజా కాయనైతే తీసుకొని దాన్ని రెండు పీసెస్ లాగా కట్ చేసుకొని లోపల ఉన్న సీడ్స్ని మొత్తం కూడా తీసి పక్కకు పెట్టేసుకోవాలి. ఈ కర్బూజా వలన మన బాడీకి చాలా బెనిఫిట్సే ఉన్నాయి. వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది, మన స్కిన్ని బ్రైట్గా ఉంచడానికి హెల్ప్ చేస్తుంది, డైజెషన్ సిస్టమ్ని కరెక్ట్గా ఉంచుతుంది. కర్బూజా కాయని డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు, చాలా మంచిది. సమ్మర్లో అయితే ఖచ్చితంగా వాటర్ మిలన్, మస్క్ మిలన్ అయితే తీసుకోవడానికి ట్రై చేయండి. మన బాడీని హైడ్రేట్గా ఉంచుకోవడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఇలా సీడ్స్ అన్ని తీసి పక్కకు పెట్టేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్ లా కట్ చేసుకొని పెట్టేసుకోండి. సమ్మర్లో ఏంటంటే మన శరీరానికి ఎక్కువ చలవనిచ్చే పండ్లను, కూరగాయలను తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. చూసారుగా, ఇక్కడ నేనైతే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ని తీసేసుకొని దాంట్లోకి ఈ పీసెస్ అన్నిటిని కూడా వేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఒక కప్పు వరకు అయితే చిక్కటి పాలను వేసుకుంటున్నాను. పాలు వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ నేను ఒక స్పూన్ వరకు అయితే హనీని వేసుకుంటున్నాను. ఇక్కడ నేను షుగర్ని అయితే అస్సలు యూజ్ చేయట్లేను. కర్బూజా కాయ కొద్దిగా తీయగానే ఉంటుంది కాబట్టి ఒక స్పూన్ షుగర్ అన్న హనీ అన్న వేసుకున్నారంటే సెట్ అయిపోతుంది. కొద్దిగా షుగర్ ఎక్కువ కావాలి అనుకున్నట్టయితే కొంచెం ఎక్కువగానే వేసేసుకోండి. తర్వాత ఇక్కడ నేను ఐస్ క్యూబ్స్ని అయితే వేసుకుంటున్నాను.
కొంతమంది
అందుకే కర్బూజాకాయ స్మెల్ అంటే నచ్చదు కదా, అలాంటప్పుడు మనము ఒకటి లేదా రెండు ఇలాచీస్ని వేసేసుకున్నామంటే స్మెల్ రాకుండా ఉంటుంది. తర్వాత దీన్ని మంచిగా గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలి. థిక్ షేక్ లాగా అయిపోతుంది. ఎక్కువ థిక్నెస్ వద్దు అనుకుంటే కొద్దిగా వాటర్ అన్న మిల్క్ అన్న వేసుకున్నారంటే కొంచెం పల్చగా అయిపోతుంది. తర్వాత గ్లాసెస్ని తీసుకొని దాంట్లోకి ఐస్ క్యూబ్స్ని అయితే వేసేసుకుంటున్నాను. తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు సోక్ చేసుకున్న చియా సీడ్స్ని ఒక రెండు స్పూన్ల వరకు అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. నెక్స్ట్ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కర్బూజా జ్యూస్ ఉంది కదా, దాన్ని గ్లాసుల్లోకి వేసేసుకొని పైన కట్ చేసుకున్న చిన్న చిన్న కర్బూజా ముక్కల్ని కానీ లేదంటే చియా సీడ్స్ని కానీ వేసుకొని తాగామంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, నచ్చుతుంది.
సమ్మర్.
సమ్మర్లో అయితే ఈ జ్యూస్ని వారానికి రెండు నుంచి మూడు సార్లు తాగడానికి అయితే ట్రై చేయండి, బాడీని కూల్ చేస్తుంది. అంతే అండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? ఒకవేళ నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.